రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ టు బీర్జాపూర్ నేషనల్ హైవేపై తాండూరు డిపో బస్సు కంకర లోడ్లో వెళ్తున్న టిప్పర్ ఢీకొన్న ఘటనలో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. కంకర మీద పడటంతో కొందరు అందులో కూరుకుపోయారు. టిప్పర్ డ్రైవర్ మృతి చెందాడు. బస్సు ముందు భాగం ధ్వంసమైంది. బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. గాయపడ్డవారిని చేవెళ్ల ఆస్పత్రికి తరలించారు. ప్రమాదం అనంతరం భయానక దృశ్యాలు వెలుగుచూశాయి. టిప్పర్ డ్రైవర్ డెస్క్ మొత్తం నుజ్జు నుజ్జు అయ్యింది. ఇక బస్సు ఒకవైపు మొత్తం ధ్వంసం అయ్యింది. ముందు భాగంతో పాటు వెనక చక్రాల వరకు క్యాబిన్ ఎగిరిపోయింది. రాడ్లు, సీట్లు, ఇతరత్ర భాగాలు పూర్తిగా విరిగిపోయాయి. బస్సు, టిప్పర్ తాజా దృశ్యాలు చూసిన జనం హడలెత్తిపోయారు. బస్ ప్రమాదంపై స్పందించిన PM Narendra Modi, AP CM Chandrababu, AP deputy CM Pawan Kalyan.